Hi guys, welcome to Sony creations. ఇవాళ క్లాస్ day-41 వచ్చేసి పార్ట్ 3 బ్లౌజ్ కటింగ్ అన్నమాట. నిన్న పార్ట్ 2, పార్ట్ 1 చూపించాను కదా నిన్న మొన్న. ఇవాళ వచ్చేసి పార్ట్ 3. దీంట్లో ఇంకా డీటెయిల్డ్గా మొత్తం ఉంటుంది. ఇంకా నెక్స్ట్ క్లాత్ కటింగే అన్నమాట. ఈ పేపర్స్ మటుకి మాత్రం పారేయొద్దు, ఇలాగే ఉంచండి. అలాగే రోజుకి ఒక 4-5 పేపర్స్ మాత్రం ప్రాక్టీస్ చేయండి. ఇప్పుడు మనం తీసుకున్న పేపర్ ఫోల్డ్ చేస్తే ఇలా సరిపోతుంది, కానీ ఇలా కాకుండా ఇలా ఓపెన్ చేసి తీసుకుంటే అతుకులు అనేవి లేకుండా మీకు బిగినర్స్ కాబట్టి ఈజీగా అర్థమవుతుంది. ఇలా పెడితే స్ట్రైట్ కటింగ్, ఇలా పెడితే క్రాస్ కటింగ్, ఇలా క్రాస్గా వస్తాయి అన్నమాట. మనం ఇప్పుడు క్రాస్ కటింగే నేర్చుకుంటున్నాము, స్ట్రైట్ కటింగ్ కాదు. సో పేపర్ని ఇలా క్రాస్గా పెట్టండి. ఇది 2 లేయర్స్ కాదు కదా అంటే ఇది యాస్టీజ్ మనం కట్ చేసుకున్న తర్వాత ఇలాగే 2 లేయర్స్ కింద మార్క్ ఇంకో లేయర్ మార్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు యాస్టీజ్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో ఫ్రంట్ పార్ట్ని కూడా సేమ్ ఇలాగే డ్రా చేసేసేయండి. స్కేల్ హెల్ప్తో కానివ్వండి, మీ చేత్తో కానివ్వండి, యాస్టీజ్ అలాగే మార్క్ చేసేసేయండి. ఇది ఇలా మార్క్ చేయడం వల్ల మీకు ఈజీ అయిపోతుంది. అలాగే ఈ రౌండ్ స్కేల్తో కానివ్వండి, మనం మార్కింగ్స్ ఎక్కడ పెట్టామో కూడా అక్కడ ఇలా డాట్లా వేయండి, మీకు అప్పుడు ఈజీ అయిపోతుంది. ఇప్పుడు నా రౌండ్ మాత్రం నెక్ హ్యాండ్ రౌండ్ గీయొద్దు, ఆర్మ్ రౌండ్ ఇలా మళ్ళీ గీసేసుకొని ఇలా ఒక లైన్ వేసేసుకోండి. ఇప్పుడు నిన్న 1.5 పెట్టాం కదా, ఇప్పుడు వచ్చేసి 1.25, 1 అలా పెట్టుకోవచ్చు. నేనైతే 1 పెట్టాను, 1.25. ఇలా ఆర్మ్ రౌండ్ ఇలా తీసేసుకొని ఇలా నీట్గా ఇలా వచ్చేటట్టు ఇలా గీసేసేయండి చూసుకొని. సో అంటే ఫ్రంట్ పార్ట్లో కొంత లోతు తీసుకోవాలి. ఇలా మనం ఖర్చు కోసం ఉన్నదానికి ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. నెక్స్ట్ కింద నుంచి ఒక 2 ఇంచెస్కి షేప్ బెల్ట్ వస్తుంది కదా, దానికోసమని ఒక 2 ఇంచెస్కి ఇలా మార్క్ చేసేసి ఇలా ఒక లైన్ వేసేసేయండి. ఓకేనా, షేప్ బెల్ట్ అయిపోయింది, అలాగే ఆర్మ్ రౌండ్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ నెక్ చూద్దాము. ఈ నెక్ ఎలా తీసుకోవాలో చెప్తాను నేను. ఈ బ్లౌజ్ పార్ట్ ఫస్ట్ ఖర్చు కోసం ఉన్న హాఫ్ ఇంచ్ గీసేసేయండి. ఇలా కొంచెం దూరం మాత్రమే ఇలా నెక్ గీసుకోండి. షేప్ పట్టీ నుంచి ఉక్స్ పట్టి వైపు షేప్ పట్టీ నుంచి నెక్ దాకా మార్క్ చేసుకోవాలి. కింద షేప్ పట్టీని మెజర్ చేయకూడదు. నాకైతే 2.5 వచ్చింది, అంటే ఇంకో 3/4 ఇంచు కలిపేస్తే మొత్తం 3. ఓకేనా, మొత్తం 4, 3.25 ఉంది. ఇంకా 3/4 ఇంచు మనం మధ్యలో టక్స్ వేస్తాం కదా, దానికోసం వదిలేస్తే 4, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వచ్చేసి పైన ఖర్చు కోసం. అలాగే ఒక పావు ఇంచు ఎక్స్ట్రా ఇటు సైడ్ మార్క్ చేసుకోవాలి ఇలా చూపిస్తున్న విధంగా, ఎందుకంటే ఒక పట్టి డ్రా వేస్తాం కదా ఇక్కడ, సో అందుకోసం. పైన మనం 2.5 తీసుకున్నాం కాబట్టి ఇక్కడ ఫస్ట్ డాట్ నుంచి 3 తీసుకోవాలి. ఇలా క్రాస్గా వస్తుంది. రౌండ్ నెక్ ఇక్కడ వేసేయాలి.
చూసారు కదా, ఇలాగా. నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇలా డాట్ పెట్టుకుని ఒక పావు ఇంచు హాఫ్ ఇంచ్ లోపలికి ఇలా ఫస్ట్ డ్రా చేసేసుకొని మనం తీసుకున్న బ్లౌజ్ అనేది కొంచెం అటు ఇటు అయినా పర్లేదు, ఉక్స్ పట్టి వైపు నుంచి ఇలా పెట్టుకొని చూసుకోవాలన్నమాట. నెక్, షోల్డర్ పొడవు మొత్తం సరిపోయిందా లేదా అన్నట్టుగా. చూసారు కదా, ఎగ్జాక్ట్గా సరిపోతుంది మనకి. కొంచెం అటు ఇటు అయినా తర్వాత అడ్జస్ట్ అయిపోతుంది అనమాట స్టిచ్చింగ్ తర్వాత. ఇక్కడ ఇటు సైడ్ నుంచి ఒక అర ఇంచు పైకి తీసుకోవాలి, లేదా ముప్పావు ఇంచు పైకి తీసుకోవాలి ఉక్స్ పట్టి వైపు. ఈ ఉక్స్ పట్టి గ్యాప్ ఎంత ఉంది, 2 ఇంచులు ఉంది. అంటే మనం 2.5, 2.75 యాస్టీస్ తీసుకోవచ్చు. గ్యాప్ ఉక్స్ పట్టి నుంచి 2.5 ఆ గ్యాప్ తీసేసుకొని నెక్స్ట్ దీనికి షేప్ ఫస్ట్ డాట్ ఉంటుంది కదా, ఇలా మిడిల్కి ఇలా కొంచెం లాగాలి, క్రాస్ పీస్ కాబట్టి. ఇలా షోల్డర్కి మనం ఇచ్చిన డాట్ నుంచి ఇలా కిందకి సాగి పెట్టాలి. ఇలా పట్టుకుంటే కరెక్ట్ మనం గీసుకున్న లైన్ దగ్గర ఉంది. ఆ పైనుంచి పెట్టకూడదంటే కింద లైన్ నుంచి పెట్టుకోవాలి పైనుంచి అయితే. ఇంకా కరెక్ట్గా ఉంది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఇలా ఎక్స్ట్రా కిందకి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు జాగ్రత్తగా వినండి, కరెక్ట్గా ఉంటే హాఫ్ ఇంచ్ కిందకి మార్క్ చేసుకోవాలి, కొంచెం ఎక్స్ట్రాగా ఉంటే ఇంకొంచెం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. అలాగే పైకి ఉంటే అదే సరిపోతుంది, ఇంకొంచెం పైకి ఉంటే పావు ఇంచు పైకి మార్క్ చేసుకోవాలి. ఏ జాకెట్కైనా సరే 2.75, 2 అలా సరిపోతుంది బ్రెస్ట్ సైజ్ని బట్టి, అలాగే జాకెట్ సైజ్ని బట్టి. ఇటు వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ పైకి ఇలా మార్క్ చేసేసుకోవాలి. ఇటు నుంచి ఇటు ఇలా క్రాస్గా కలుపుకోవాలి, ఇటు నుంచి ఇటు ఇలా క్రాస్గా కలిపేసుకోవాలి. చూసారు కదా ఇలా. ఇప్పుడు కింద మనం తీసుకున్నాం కదా, అటు సైడ్ నుంచి ఒక ఇంచు ఇలా ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి మనం తీసుకున్న మెయిన్ పీస్ స్ట్రైట్ నుంచి. ఇదిగోండి ఇలాగా. ఇప్పుడు ఇక్కడ నుంచి పైదాకా ఇలా క్రాస్గా కలిపేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనం ఉక్స్ పట్టికి అవన్నీ తీసుకున్న తగ్గినట్టు ఏం రాదు, అంటే ముప్పావు ఇంచు ఎక్స్ట్రా అని తీసుకోవాలి. ఇక్కడ నుంచి పైన అయినా కలిపేసుకోవచ్చు. ఇక్కడ అనేసి ఒక పాయింట్ వస్తుంది, అక్కడ ఒక టక్స్ వస్తుంది, ఇక్కడ వచ్చేసి మెయిన్ టక్స్ అనేది వస్తుంది. ఇప్పుడు యాస్టీస్ మీరు ఎలా అయితే డ్రా చేసుకున్నారో సేమ్ అలాగే కట్ చేసేసుకోండి. ఒక పావు ఇంచు ఇటుకే కట్ చేసుకోండి. మనం నెక్ వైపు కట్ చేసుకున్నాం కదా భుజాలు జారకుండా సేమ్, లేకపోతే అది ఆ షోల్డర్ ఆధారంగా అయినా కట్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. జాగ్రత్తగా చూసుకుంటూ లైన్ అటు సైడ్ పోయినా పర్లేదు కానీ ఇటు సైడ్ రాకుండా కట్ చేసుకోండి, అది మెయిన్. ఈ పీసెస్ ఏవి పడేసుకోవద్దు. ఈ పీసెస్ పడేస్తే ఫస్ట్ మీకు పర్ఫెక్ట్గా ఏది కుదురుతుందో అది మాత్రం ఖచ్చితంగా మీరు క్యారీ చేయండి. ఎందుకంటే దాన్ని బేస్ చేసుకొని ఒకే సైజ్ బ్లౌజ్ కాబట్టి మీరు చిన్న సైజెస్ తీసుకొని దాన్ని బేస్ చేసుకొని మీరు ఎంచక్కా క్లాత్ కటింగ్ చేసేసుకోవచ్చు, మళ్ళీ ఇదంతా మెజర్మెంట్ లేకుండా, అందుకోసమని. చూసారు కదా, ఇంకా ఈ మిగిలిన క్లాత్ ఉంది కదా, దీని మీద ఇలా ఎక్కడ సరిపోతుంది అనేది ఒకసారి ఇలా చూసేసుకొని యాజ్ డ్రా అయినా చేసుకోండి, లేకపోతే ఒకేసారి కట్ అయినా చేసుకోండి, అది మీ ఇష్టం, మీ వాళ్ళని బట్టి.
Sorry for the late guys, ఇవాళ నాకు నెట్ బ్యాలెన్స్ అయితే లేదు. సో లేట్ అయిపోయింది వీడియో పోస్ట్ చేయడం అన్నది. ఇవాళే కొంచెం బాగా లేట్ అయిందనమాట. యాజ్ it is ఇలాగే కట్ చేసేసేయండి. సో చూసారు కదా, నెక్స్ట్ ఎంత నీట్గా సేమ్ ఇలా వచ్చేసింది. ఇది ఫ్రంట్ పార్ట్ అన్నమాట. ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని షేప్ పట్టి కట్ చేసుకోవాలి. ఈ షేప్ పట్టి హైట్ ఇలా 2 లేయర్స్గా క్లాత్ చేసుకోండి. మీకుంటే అదే, లేకపోతే ఇంకో క్లాత్ అయినా తీసుకోండి. ఒక సైడు 3.5 ఉండాలి, ఒక సైడు 3 ఇంచులు ఉండాలి. ఆ హైట్ని బట్టి 2 లేయర్స్ కింద తీసుకోండి. ఓకేనా? మనం తీసుకున్న బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, దాంతో ఇలా కొలుచుకొని తీసేసుకోండి. ఇక్కడ దాకా వచ్చింది నాకైతే. ఇక్కడ నుంచి ఒక 1 ఇంచ్ అయితే తగ్గించేసేయండి, ఎందుకంటే టక్స్ కోసం పెడతాం కదా బ్యాక్. సో 1 ఇంచ్ ఆటోమేటిక్గా తగ్గిపోతుంది అనమాట. ఇంతవరకు చాలు మనకి. ఒక సైడ్ 3.5, ఇంకో సైడ్ 3. ఓకేనా? ఈ 3.5 వచ్చింది ఇటు సైడ్ వస్తుంది అనమాట, షేప్ సైడ్ ఒక సైడ్. అక్కడ నుంచి ఒక 4 ఇంచెస్ ఇలా పెట్టేసుకొని ఇలా క్రాస్గా 2.5 తీసుకొని ఇలా క్రాస్గా ఇలా కలుపుకోవాలి. 3, 2.5, 3.5 ఇలాగా. సో ఇటు వచ్చేసి ఒక టక్స్ పెట్టుకోండి ఉక్సుల వైపు అన్న గుర్తుకి. నేను 2 పాపెస్ని విడి చేసేస్తున్నాను. ఇలా ఓపెన్ చేస్తే ఇంకా అయిపోయింది ఇదే షేప్ బెల్ట్స్. చూసారు కదా, నేను ఇప్పుడు మీకు మొత్తం సెట్ చేసి ఒకసారి చూపిస్తాను. ఇదైతే నార్మల్ ఫ్రంట్ పార్ట్, మొత్తం టక్స్ అదన్నీ జాయింట్ చేసేస్తే ఇదంతా సెట్ అయిపోతుంది. ఇది వచ్చేసి back part, front part, shape belts.